నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మావుళ్ళమ్మ గుడికి వెళ్ళామండి. చూసేయండి వీడియో. అంత క్లియర్గా తీయడానికి అయితే అవ్వలేదండి లోపల. ఆలయం ప్రాంగణంలో అయితే ఎలా ఉంటుందండి చుట్టూరు. అలాగే సంక్రాంతికి ఇక్కడ నెల రోజులు చేస్తారండి ఉత్సవాలు అమ్మవారి. చాలా బాగా చేస్తారండి. అలా లైటింగ్ అది చూస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆషాఢం ఆఖరి ఆదివారం కదా, ఇంకా అమ్మవారికి నైవేద్యం పెడదాం అనేసి పెట్టేశానండి. పునుగులు వేస్తున్నాను. మామూలుగా అయితే ఉగాదికి పెడతానండి, మొన్న ఇంకా కుదరలేదండి. సరే అని ఇంక ఇప్పుడు పెట్టేస్తున్నాను. సంవత్సరంలో ఒకసారైనా నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదండి. పునుగులు వేగిపోయినాయి, తీసేద్దాం. వంటగదిలో చక్కగా ఈశాన్య మూల గోడకి పసుపు రాసి బొట్లు పెట్టానండి. అమ్మవారి జాతర అప్పుడు ఊరేగింపుగా వస్తూ ఉంటారండి. ఒక్కో రోజు ఒక ఏరియాలో ఊరేగిస్తారు అమ్మవారిని గరగలతోటి అలాగే డప్పులతోటి. భక్తులందరూ కూడా చక్కగా గరగలకు నీళ్లు పోసి బియ్యం అవి ఇచ్చి హారతులు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం రెడీ చేసుకుందామండి. రైసు, పప్పు, అలాగే పునుగులు వేసాం కదండి, అవి కూడా పెట్టుకుందాం ఇక్కడ. అమ్మవారికి ఇష్టమైన చలివిడి, పానకం, వడపప్పు కూడా పెట్టానండి. ధూపం కూడా వేసి అమ్మవారికి. మావుళ్ళమ్మ తల్లి అందరినీ చల్లగా చూడమ్మా. చూసారండి అమ్మవారు చక్కగా ఎంత నిండుగా ఉన్నారో. వీడియో నచ్చితే లైక్ చేయండి.